హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మళ్ళీ మనము కొరమీను వేటకైతే వచ్చేసాము. చూడండి, లొకేషన్ చూపిస్తున్నాను. ఇది కొరమీనులకైతే అస్సలైన లొకేషను. ఇక్కడ ఒక్కొక్క కొరమీను కేజీ, ఒకటిన్నర కేజీ, రెండు కేజీల దాకా ఉన్నాయి. మనం ఎలాగైనా సరే వీటిని పట్టాలని ఈరోజు అయితే వచ్చాము. చూడండి, Mercy Caesar brand bait casting rod, Deadly Hunter seven feet rod వాడుతున్నాము. దీనికి వచ్చి squad fish thirty mm line అయితే వాడాము. ఫ్రాగ్ అయితే కలర్ కలర్ ఫ్రాగ్ అయితే వాడాము. చూడండి, వేసామంటే ఎంత లాంగ్ కాస్టింగ్ వెళ్తూ ఉందో చూడండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ ఎట్లంటే లాస్ట్ టైం మనము రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చాము. మన టైం అయితే చాలా బ్యాడ్ ఉంది అప్పుడు. కన్ చేపలన్నీ కనిపించేటే కనిపించి దొరికి దొరికినట్టుగా అటాక్ చేస్తూ వెళ్ళిపోయాయి. దా ఈసారైనా మనము ఎలాగైనా సరే ఇక్కడ చేపలు పట్టాలని ఖచ్చితంగా ఉద్దేశంతోనే వచ్చాము. ఉదయాన్నే వచ్చేసాము. అదైతే మనం రికార్డ్ చేయలేదు రావడం అంతా. చూడండి, ఇక్కడే ఒక చేప కొట్టింది ముందుగానే. ఖచ్చితంగా చేపలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. నీరు అయితే చాలా తగ్గిపోయింది. లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు అయితే మేము నిలబడిన ప్లేస్లో మొత్తం అంతా నీళ్ళే ఉన్నింది. అంత లోపలికైతే లాంగ్ కాస్టింగ్ చేయలేకపోయాము. ఈరోజు అయితే కన్నా చెరువు మధ్యలోకి అయితే లాంగ్ కాస్టింగ్ వేయడానికి కుదురుతూ ఉంది. అందుకోసం నీళ్ళలో దిగి మరీ కొద్దిగా లాంగ్ కూడా వేసాము. చూడండి, అటాక్ మిస్ అయింది. కప్ప అయితే చూడండి ఎంత స్మూత్గా వస్తుందో, ఒరిజినల్ ఫ్రాగ్ వచ్చినట్టే వస్తూ ఉంది. రెండు మూడు సార్లు అయితే అటాక్ చేసాయి కానీ ఊసిపోయాయి చేపలు. ఇవి ఎలా చూస్తున్నాయంటే చాలా తెలివైన చేపల్లాగా కనిపిస్తున్నాయి అన్నమాట. రావడము, మూతితో కప్పను కొట్టడము, వెళ్ళిపోవడము, ఇలా చేస్తూ ఉన్నాయి. మాకే విసుగు వచ్చేసింది. నాకు విసుగు వచ్చి నేనైతే చుట్టేశాను, ఏం కొరమీన్లు ఏమో ఒకటి కూడా సరిగ్గా పట్టడం లేదు అని చెప్పి. మావాడైతే కన్నా చెప్పాను కదా లాస్ట్ వీడియోనే, విక్రమార్కుడు టైపు, ఎలాగైనా సరే పట్టేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాడు. చూడండి ఎంత మూమెంట్ అయితే ఉంది. ఒరిజినల్ ఫ్రాగే అనుకోవచ్చు చూస్తూ ఉంటే, అంత స్మూత్గా వస్తూ ఉంది ఫ్రాగ్ అయితే. చూడండి, ఎక్కడ చూసినా చెట్టే ఉంది నీళ్ళలో. చాలా బాగా అటాక్ చేస్తూ ఉన్నాయి, బట్ మిస్ అయిపోతూ ఉన్నాయి. ఏం చేసేదిరా అనుకుంటా ఉన్నాను. ఆయనకు మా వాడు నువ్వు ఉండు నేను పడతానని చెప్పాడు. చూస్తా చూస్తూ ఉంటే అటాక్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మా వాడు వేస్తూ ఉన్నాడు, తీస్తూ ఉన్నాడు. ఎంత ప్రయత్నించినా కూడా చేప అయితే అటాక్ చేయడం లేదు. చూడండి ఎంత బాగా వేస్తున్నాడో లాంగ్ కాస్టింగ్. మా వాడు ఫుల్ ఎక్స్పర్ట్ అయిపోయినాడు కొరమీను పట్టే దాంట్లో. స్ట్రైట్గా కాకుండా సైడ్ల నుంచి కూడా వేస్తున్నాడు. ఏ ప్లేస్కి చెప్తే ఆ ప్లేస్కి విసరడం బాగా అలవాటు అయిపోయింది మా ఓనికి. అందుకోసము నేనే వీడియో తీస్తాను పట్రా చేపలు అని చెప్పి అదే పనిగా వీడియో తీ నేనైతే రికార్డ్ చేశాను. మా వాడైతే పడతా ఉన్నాడు, కానీ చేపలు మాత్రం పట్టడం లేదు. ఏం చేసేదిరా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు మా వాడు. సరే అని చెప్పి లొకేషన్ మారుద్దాము, ఇంకో ప్లేస్లో అయినా వేద్దాము అని చెప్పి అక్కడికి వచ్చాడు. ఎప్పుడు అదే ఫ్రాగే వేస్తే ఏం పడతాయని చెప్పి మా వాడు ఫ్రాగ్ మార్చాలా అని చూశాడు. చూడండి ఫ్రాగ్ మార్చే విధానము. దీని గురించి ఏదన్నా డౌట్ ఎవరికన్నా ఉంటే కామెంట్ చేయండి, మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. దారం ఎలా కట్టుకోవాలి, లేదంటే ఫ్రాగ్ ఎలా మార్చుకోవాలి, లేదా బైట్ కాస్టింగ్ మిషన్కి దారం ఎలా సెట్ చేసుకోవాలి, బైట్ కాస్టింగ్ మిషన్ ఎలా సెట్ చేసుకోవాలి ఏమి అని చెప్పి మీకు కాల్ ఆల్రెడీ మనం వీడియోలు చేసాము, మన ఛానల్లో ఉన్నాయి. అయినా మీకు ఎవరికైనా డౌట్ వచ్చిందంటే చెప్పండి, మళ్ళీ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే సబ్స్క్రైబర్ సాటిస్ఫాక్షనే మనకి ఇంపార్టెంట్. చేపలు అయితే ఇంకా ఏం లేదు, ఒకటి కూడా పట్టలేదు. మనం తెల్లారి ఐదు గంటలకే వచ్చేసాము ఈ ప్లేస్కి. చూడండి, మా వాడు బ్లాక్ అండ్ వైట్ వేసాడు, దుష్మన్ ఫ్రాగ్ అది. దాంతో ఈసారి లాగేస్తాను నేను గ్యారంటీ అంటా ఉన్నాడు. ఏం లాగుతావు ఏమరా, ట్రై చెయ్యి, పడేది మన చేతిలో ఉంటాయి కదా అని చెప్పి చెప్పాను. మా వాడు వేసిందే లేటు, వేస్తానే ఉన్నాడు వరుస పెట్టి. చేపలు అయితే చూడండి కొడతానే ఉన్నాయి, అటాక్లు చేస్తూనే ఉన్నాయి. చూడండి దారం ఎంత ఉంటే అంతా వేసేసాడు, మొత్తం ఖాళీ చేసి పెట్టేశాడు మా వాడు. అంత లాంగ్ వేస్తున్నాడు. ఫ్రాక్ కూడా దుష్మన్ కాబట్టి సెవెంటీన్ ఎయిటీన్ గ్రామ్స్ ఉంటుంది, లాంగ్ కాస్టింగ్కి బాగా యూజ్ అవుతుంది. ఆ బ్లాక్ అండ్ వైట్కి అటాకింగ్ కూడా చాలా ఉంది. మా వాడైతే లాస్ట్ టైం నేను చూసినంత వరకు చాలా చేపలు అయితే ఈ బ్లాక్ అండ్ వైట్ ఫ్రాక్తోనే పట్టాడు. మంచి అటాకింగ్ ఉంటుంది. ఎవరన్నా కావాలన్నా కూడా దీన్నే రిఫర్ చేస్తాను నేనైతే కన్నా. ఫస్ట్ ఈ బ్లాక్ అండ్ వైట్ దుష్మను ఖచ్చితంగా. చూడండి మిస్ అయింది అక్కడ అటాక్. చూడండి చెప్పాను కదా, వేస్తానే మళ్ళీ అటాక్ మిస్ అయింది. ఇక్కడ అన్నీ అటాక్ చేస్తున్నాయి, మిస్ అవుతున్నాయి. అంటే చేపలు చాలా వరకు ఉన్నాయి. ఈ చెరువులో మా వలలు వేయడానికి లేదు. ఆల్రెడీ మా వాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళే సవాల్ చేసేసారంట. అదీగాక కొరమీను పిల్ల వదిలాడు వాడు. అది కాక అందుకోసం ఎవరిని పట్టనివ్వడం లేదు. మమ్మల్ని అడిగితే మీరు కావాలంటే గాలాలతో పట్టుకోండి, వలలు వేయకూడదు అని చెప్పాడు. అందుకోసం గాలాలు తీసుకొని వచ్చి పట్టాము. మామూలుగా మనమైతే ఎప్పుడు గాలాలే, వలలంతా మనకు అలవాట్లేదు. గాలాలతోనే పట్టుదాము, ఎన్ని పడితే అన్ని పన్నీలే, లేదంటే లేదు అని చెప్పి గాలాలే వేస్తూ ఉన్నాము. చూడండి కప్ప మళ్ళీ వచ్చింది, అటాక్ మిస్ మిస్ అయింది అటాక్. చాలా వరకు తెలియడం లేదు అటాక్ చేయడము. అది ఎలాగంటే చిన్న చేప ఎక్కువ ఉంది కాబట్టి కప్పను మింగడానికి వచ్చి మిస్ అయిపోతూ ఉన్నాయి. పెద్ద చేప కొంచెం తక్కువ ఉంది, తక్కువ ఉన్నా కూడా మంచి సైజు ఉన్నాయి. ఒక్కోటి రెండు కేజీలు, రెండున్నర కేజీలు. అన్నీ ఆ లబ్బర్ చెట్లలో కొట్టుకుంటున్నాయి, చెట్లలోకి వేయలేము. నెక్స్ట్ టైం ఇక్కడికి వచ్చేటప్పుడు కర్ర గాలాలు తీసుకొని వస్తే కనుక బాగా పట్టచ్చు ఎర్రలతోని, లేదా కోడి పేగులతోని, కోడి మాంసంతో ట్రై చేస్తే మంచిగా వర్కౌట్ అవుతుందని నేను ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ టైం ఇదే ఫాలో చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏం చెప్తారో ఏదైనా కామెంట్ చేయండి. ఏది తీసుకొని వెళ్తే ఇక్కడికి వర్కౌట్ అవుతుంది, ఎలా చేపలు పట్టచ్చు అనే దాని గురించి కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మన వీడియోలో అదే ట్రై చేసి వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దీనివల్ల మన వీడియోస్ అయితే తక్కువగా వస్తాయి, రికమెండ్ చేయడం కష్టమవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన వీడియో ఇమ్మీడియట్లీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పక్కనున్న గంట సింబల్ టచ్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి, మన వీడియోలు ఇమ్మీడియట్లీ మీకు వస్తాయి.
చూడండి మళ్ళీ మా వాడు వేసాడు. ఎంత లాంగ్ కాస్టింగ్ చేస్తున్నాడో చూడండి. వస్తూ ఉంది ఫ్రాగు, క్లీన్గా తెలుస్తూ ఉంది. చూడండి మళ్ళీ అటాక్ అయితే జరుగుతుంది అనుకుంటున్నా. అదిగో మిస్ అయిపోయింది. క్లీన్గా చిన్న చేపలు ఎక్కువ అటాక్ చేస్తున్నాయి, పెద్ద చేపలు తక్కువ ఉన్నాయి. ఉన్న పెద్ద చేపలన్నీ చుట్టూ ఉన్న రబ్బర్ చెట్లు అయితే దాక్కున్నాయి. ఎవరు వస్తారు రండ్రా మా కోసం చెట్లు లేక అని చెప్పి. అక్కడికి వెళ్ళామనుకోండి, కాలు పెట్టే సౌండ్కే చేప వెళ్ళిపోతూ ఉంది. చాలా చేపలు మేము వచ్చే సౌండ్కే భయపడి పారిపోతున్నాయి. ఎవరో వీళ్ళు వచ్చేస్తున్నారా, మమ్మల్ని పట్టేస్తారా, చారు చేసుకొని తినేస్తారు అని చెప్పి భయపడిపోతున్నాయి చాలా వరకు చేపలు. ముందే మా వాడు చూస్తేనే ఖచ్చితంగా భయపడతాయి. అలా ఉంటాడు మా వాడు. మీరే చూస్తున్నారు కదా వీడియోలో, వాడిని చూస్తేనే చేపలు భయపడిపోయే రేంజ్లో ఉన్నాడు కటౌటాడు. చేపల్ని పట్టడానికే పుట్టినట్టు ఉన్నాడు. అందుకోసం చూడండి ఫ్రాగ్ వస్తూ ఉంది. చేపలు అయితే ఖచ్చితంగా భయపడతాయి వాడిని చూస్తే. నెక్స్ట్ ఇంకేమన్నా పడతాడేమో అనుకుంటానే ఉన్నాము, కానీ ఇంతవరకు అయితే ఏమీ పడలేదు. నేను చెప్పాను లొకేషన్ అన్నా మార్చేయి అంటే వాడు వినడం లేదు. అక్కడే పడతా నేను, కొరమీనే పడతా అక్కడే అదే ప్లేస్ అని చెప్పి పంతం బట్టి మరీ వేస్తూ ఉన్నాడు. కానీ చేప అయితే ఇంతవరకు రావట్లేదు ఫ్రెండ్స్. ఆఖరికి ఏమవుతుందో చూడండి మీరే. ఎంత ఫ్రీగా కాస్టింగ్ అయితే అవుతూ ఉంది. ఎప్పుడు ఇంత బాగా కాస్టింగ్ అయితే అవ్వట్లేదు. ఎప్పుడు వేసినా కూడా ఏదో చెట్లలోకో అక్కడ ఇక్కడ వెళ్ళిపోతూ ఉండేది. ఈసారి అయితే క్లీన్గా ఎక్కడికి వేస్తే అక్కడికే వెళ్తూ ఉంది. కానీ చేపలు మాత్రం లేవు. రబ్బర్ చెట్లలో చేపలు ఉన్నాయి, కానీ అక్కడికి వేసామంటే రిటర్న్ రావు. చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం అయినా మనకి ఏమన్నా చేపలు పడతాయా లేదా అని చెప్పి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.